ఉసిరి ఆవకాయ పచ్చడికి ముందు కాయలన్నీ ఇలా నీట్గా కడిగేసి ఆరబెట్టుకోవాలన్నమాట. తడి లేకుండా చేసుకోవాలి. పల్లి నూనె ప్యాకెట్ అనమాట. ఇది Vijaya double filter groundnut oil. అయితే ఇది హాఫ్ కేజీ తీసుకోవాలి. నేను ఎప్పుడు రిఫైండ్ ఆయిల్ వాడతాను, అందుకని ఇది కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. కట్ చేసి దీనిలో పోసుకున్నాను. ఇది హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇది పావు కేజీ ఉంటుంది. ఇంకొక గ్లాస్ పోస్తే హాఫ్ అవుతుంది. ఇంకొక పావు కూడా పోస్తున్నాను. నూనె కొంచెం బాగా కాగిన తర్వాత మరిగిపోకూడదు, లైట్గా కాకుండా మంచిగా నీ అది కొంచెం ఎక్కువగా కాకుండా ఒక తక్కువగా వేసుకోవాలన్నమాట. ఎక్కువగా మరగనివ్వాలి. ఇలా కాగాక కాయలు వేసుకోవాలన్నమాట. బాగా కాగితే ఏంటంటే ఎర్ర ఎర్రగా వచ్చేస్తాయి వేయంగానే. నూనె కొంచెం కాగిన తర్వాత మెల్లగా ఒక్కొక్కటి వేసుకుంటే శనగ నూనెతో ఉసిరికాయ పచ్చడి పడితే ఉసిరికాయ పట్టినప్పుడు ఆ స్మెల్ ఎలా ఉంటుందో పచ్చడి అయిపోయే వరకు అదే స్మెల్తో ఉంటుంది అన్నమాట. చూసారా, శనగ నూనె కాబట్టి ఇలా పొంగుతుందన్నమాట. అదే రిఫైండ్ ఆయిల్ అయితే ఇలా నురుగు రాదు. చూడండి చక్కగా వేగు వేగుతూ ఉంది. చూసారా, చక్కగా నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, మీడియం సైజులో పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టాలి. నేను మీడియం చిన్నదాని మీద మీడియం ఫ్లేమ్ పెట్టాను, ఎందుకంటే నాకు పని ఉందని. చూసారా, చక్కగా ఇది వేయించుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా వేగుతూ ఉంటుంది. ఒక్కొక్క కొన్ని కొన్ని వాళ్ళు ఇట్లా కొంతమంది ఇలా పగలగొట్టేస్తారు కదా, తొనలు చీలుస్తారు కదా, అలా చీల్చక్కర్లేదు. ఇది వేగేటప్పటికి తొనలు ఆటోమేటిక్గా విడిపోతాయి అన్నమాట. బాగా వేయించుకోవాలండి ఇవి, ఎందుకంటే పచ్చి ఉంటే పాడైపోతుంది. చక్కగా నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. అప్పుడే చట్నీ టేస్ట్ ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. కాయలు పచ్చిగా ఉన్నప్పుడు నిగనిగలాడుతూ ఉంటాయి కదండి, వేగిపోయేటప్పటికి ఇలా వడబడిపోతాయి అన్నమాట. వాటర్ అంతా లా లాగేస్తుంది ఆయిల్, వాటర్ అంతా పోయి చక్కగా వడబడిపోతాయి. చూడండి, ఇందాక వేసినప్పుడు సరిపోనట్టుంది, ఇప్పుడు చూడండి చక్కగా వేగిపోయినాయి కాయలు. కాటు పెట్టకుండానే చూసారా ఎలా ఓపెన్ అయిపోయిందో. మనమేమి కాటు పెట్టవసరం లేదండి. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మొత్తం వేగిపోతాయి. చూసారా, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ కాయల్ని విడిగా తీసుకుందాం. చూసారా, తీసి పెట్టేసాను. నూనె కూడా చూడండి ఎంత ఉందో. ఈ నూనె చక్కగా ఈ పచ్చడికి సరిపోతుంది. ఇంకా మనం నూనె ఏమి పోయే అవసరం లేదు. వేయించిన ఉసిరికాయలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, కేజీకి వంద గ్రాములు ఉప్పు పడుతుందండి. వంద గ్రాములు ఉప్పు. ఉప్పు అంటే గల్లుప్పు వేయడానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి సాల్ట్ వేసుకోవాలి. కేజీ కాయలు చూడండి ఎలా అయిందో. చింతపండు పులుసు ఒక వంద గ్రాములు పడుతుంది. నేనైతే నిమ్మకాయ వేయడం లేదు, చింతపండు పులుసుతో చేద్దామని చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. తర్వాత కారం, కారం కూడా వంద నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి. నేనైతే hundred gram one twenty five grams వేస్తున్నాను. మెంతిపిండి ఇదొక ఫిఫ్టీ గ్రామ్స్కి పైన వేసుకోవాలి. ఆవు పిండి, ఇలా వెలిసిన ఒలిసిన వెల్లుల్లిపాయల్ని కొంచెం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన వెల్లుల్లిపాయలు తీసి ఇందులో వేసుకోవాలి. ఈ నూనె ఈ నూనె ఉసిరికాయలు వేయించాం కదా, అదే నూనె అనమాట. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. తాలింపులో ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఆవాలు, పచ్చనపప్పు, వెల్లుల్లిపాయలు, అది ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం కరివేపాకు. పోపు రెడీ అయిపోయింది. చల్ల చల్లారాక కలుపుదాం. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఇది వేడి మీద నూనె ఇలా లాగేసింది. రేపొద్దునకి ఇంకా చాలా బాగా వచ్చేస్తుంది అన్నమాట.